టన్నెల్లో పద్నాలుగు కిలోమీటర్ల ప్రాంతంలో ప్రమాదం జరిగితే అక్కడి నుంచి దాదాపు ఐదు వందల మీటర్ల వరకు మట్టి, సిమెంట్ రింగులు, శిథిలాలతో సొరంగం మూసుకుపోయింది. ఇదే ఇప్పుడు సహాయక చర్యలకు ఆటంకంగా మారింది. సాధారణంగా సొరంగంలోకి వెళ్లేందుకు కార్మికులు, యంత్ర పరికరాలు తరలించేందుకు రైల్వే ట్రాక్ ఏర్పాటు చేశారు. దీంతో వేరే భారీ యంత్రాలు లోపలికి తీసుకుపోయే అవకాశం లేకుండా పోయింది. కూలిన శిథిలాలను తరలించాలంటే ఏకైక మార్గం రైల్వే ట్రాక్. ఆ మార్గంలోని శిథిలాలను బయటకు తీసుకురావాల్సి ఉంది. ట్రాక్ కూడా దాదాపు మూడు కిలోమీటర్ల వరకు నీటిలో మునిగిపోయినట్లుగా తెలుస్తోంది. నడుము లోతు వరకు నీరు, బురద పేరుకుపోయింది. అలాగే ప్రమాదం జరిగిన ప్రాంతంలో కరెంటును కూడా పునరుద్ధరించలేని పరిస్థితి నెలకొంది. నిపుణుల సలహాలతో సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. రైట్, మనం చూస్తున్నాం ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వినియోగిస్తున్నారు. ఏదైతే ఎనిమిది మంది ఆ టన్నెల్లో చిక్కుకున్నారో వారిని సురక్షితంగా బయటకు తీసేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సమయం గడిచే కొద్దీ కూడా ఆశలు సన్నగిలుతున్నాయి. వారు బ్రతికే ఉన్నారా? ఆక్సిజన్ అయితే పంపిస్తున్నారు, బయట నుంచి పిలుస్తూ ఉన్నారు. ఎటువంటి అటుపక్క నుంచి అయితే మనకి రెస్పాన్స్ కనిపించడం లేదు. అయినప్పటికీ కూడా పట్టు విడవకుండా అధికారులు అయితే ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నారు. ఒక్కొక్క పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఆ ఐ ద్వారా ఎంతవరకు కనిపెట్టే అవకాశం ఉంది ఆక్వా I ద్వారా అనేది కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి కిరణ్ ప్రజెంట్ ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దే ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. Right, good morning Kiran. నిన్ననే ఒక క్లారిటీ వస్తోంది అని చెప్పి అనుకున్నారు ర్యాట్ హోల్ మైనస్ ద్వారా, అది కూడా జరగలేదు. సో ఈ రోజు ఆక్వా అని చెప్పి మళ్ళీ కొత్త సాంకేతికతను తీసుకొస్తున్నారు. ఈ రోజైనా వారు అసలు సేఫ్గా ఉన్నారా, ఎక్కడున్నారు ఏంటని చెప్పి తెలిసే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా కిరణ్?
ఆశా, ఎస్‌ఎల్‌బీసీ టన్నెల్ వద్ద ఇంకా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. నాలుగో రోజు కూడా సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణి రెస్క్యూ టీంతో పాటు ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీ టీంలు కూడా రంగంలో దిగాయి. అయితే మొదటగా మొట్టమొదటగా సమాచారం అందుకున్నటువంటి సింగరేణి రెస్క్యూ టీం రెస్క్యూ ఆపరేషన్ చేసింది. ఆ ఒక్క సింగరేణి టీం మాత్రమే పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళగలిగింది. అక్కడ వాటర్ ఎక్కువ, ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ టీం తిరిగి వచ్చింది. ఆ తర్వాత ఇండియన్ నేవీ టీం అయితే రంగంలో దిగింది. ఇండియన్ నేవీ టీం మాత్రం పన్నెండు కిలోమీటర్ల వరకు మాత్రమే వెళ్ళగలిగింది. ఆక్సిజన్ సహాయంతో కూడా ఆ పన్నెండు కిలోమీటర్లు చేరుకున్న తర్వాత వాటర్కి తోడు బురద కూడా వచ్చినటువంటి నేపథ్యంలో ఆ టీం కూడా వెనక్కి వచ్చింది. ప్రస్తుతం అయితే ఆధునిక టెక్నాలజీని అయితే ఉపయోగిస్తున్నారు. ఆక్వా I టీంతో కూడా ఇటు సహాయక చర్యలు అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న సాయంత్రం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులతో మాట్లాడారు, సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏదైతే రాబీస్ అనేటువంటి రాబిన్ అనేటువంటి సంస్థ అంటే ప్రపంచంలోనే రాబిన్ అనేటువంటి సంస్థ పేరున్న సంస్థ, వారికి సంబంధించి గతంలో టన్నెల్ సంబంధించినటువంటి ఇటువంటి ప్రమాదాలు జరిగాయి. ఆ ప్రమాదాలు జరిగినప్పుడు కొంతమందిని సురక్షిత సురక్షితంగా బయటికి తీసుకొచ్చారని కూడా ఆ మంత్రి కోమటిరెడ్డి చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే టీంను రంగంలో దింపారు. ఆ టీం కూడా చెప్తున్నటువంటి వర్షన్ ప్రకారం పద్నాలుగు కిలోమీటర్ల వరకు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగినటువంటి ప్లేస్లో మొత్తం కూడా ఈ ఆక్సిజన్ పంపించినటువంటి బ్లోయర్ కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ బెల్ట్ కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మొదట రెస్క్యూ టీంలో పాల్గొన్నటువంటి సింగరేణి టీం మాత్రం పదమూడు పాయింట్ పన్నెండు కిలోమీటర్ల వరకు చేరుకున్న తర్వాత బెల్ట్పై పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు కూడా బెల్ట్పై ప్రయాణించడం జరిగింది. ప్రస్తుతం అయితే అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నాలు కూడా విఫలమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా చాలా విఫలమవుతున్నాయి. ఎందుకంటే పైనుంచి నల్లమల కొండల్లో నుంచి ఊరుతున్నటువంటి నీరు కారణంగా నీటికి తోడు బురద వస్తున్నటువంటి నేపథ్యంలో ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. అయినా చివరి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు ముగ్గురు మంత్రులు ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అయితే ఆపడం లేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎప్పటికప్పుడు సమాచారం అయితే అందజేస్తున్నారు. ఆధునిక టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. కేంద్రం సహాయం కో కోరారు. కేంద్రం సంబంధించిన టీంలు వచ్చాయి. ప్రతి ట్వంటీ ఫోర్ బై సెవెన్ పదిహేను టీంలు రంగంలో దిగాయి. పదిహేను టీంలు మొత్తం కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. వారిని మంత్రి వెంకరెడ్డి మాట్లాడుతూ వారికి చేస్తున్నారు కూడా చెప్పడం జరిగింది. గతంలో పదిహేడు రోజుల తర్వాత టన్నెల్ నుంచి బయటకు వచ్చిన సందర్భాలు
ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ మాత్రం ఆశలు సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రెస్క్యూ టీమ్ చెప్తున్నటువంటి ప్రకారం అక్కడ పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉందని కూడా రెస్క్యూ టీమ్ అయితే చెప్తా ఉన్నారు. మొట్టమొదటి రోజు అంటే సహాయక చర్యలు మొట్టమొదటి రోజు మాత్రం పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు వెళ్ళినటువంటి రెస్క్యూ టీం ప్రస్తుతం అయితే పన్నెండు కిలోమీటర్ల వరకే వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అక్కడ పేర్కొన్నటువంటి ఆ బురద మొత్తం కూడా తొలగించే ప్రక్రియ మాత్రం కొనసాగుతుంది. నిన్న మధ్యాహ్నం నుంచి అది ప్రక్రియ మొదలవుతుంది.
కిరణ్, నిన్న మనకి ర్యాట్ హోల్ మేనర్స్ వల్ల కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకంటే అక్కడ అంత కష్టతరంగా ఉంది సిచ్యువేషన్ కూడా. వాటరు బురద రెండు కలిపి రావడంతోనే ఆ, మనకి సహాయక చర్యలకు కూడా రెస్క్యూ టీమ్స్ కూడా అవాంతరాలు ఏర్పడుతున్నాయి. మరి ఆక్వా I ద్వారా ఎంతవరకు ఈ రోజు వారు ఉన్నట్లు గుర్తించే అవకాశం ఉందనుకోవచ్చు?
ఏదైతే ఉత్తరాఖండ్ సంబంధించి ఉత్తరాఖండ్ లో ఇటువంటి ప్రమాదమే జరిగింది. ఆ ప్రమాదం జరిగినటువంటి ఆ సమయంలో ఒక ఆ కాల్కా అనేటువంటి ఒక సంస్థకు చెందినటువంటి అంశు అనేటువంటి టీం సభ్యుడు, ఆ అంశు అనేటువంటి టీం సభ్యుడు అప్పట్లో సహాయక చర్యలలో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే అంశు టీం కూడా ఈ సహాయక చర్యలో పాల్గొంది. ఆ అంశు టీం సంబంధించి ఆ వివరాలను కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పటికప్పుడు తీసుకుంటున్నారు. అయితే అంశు టీం అనేటువంటి ప్రతి ఏ సహాయక చర్యలోనూ విఫలమైతే కాలేదని కూడా చెప్తా ఉన్నారు. ఆ ఆయన చెప్తున్నటువంటి అంటే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన కొంత ఆశలు ఉన్నాయని కూడా ఆ చెప్తా ఉన్నారు. కానీ ప్రస్తుతం అయితే అక్కడ ఆక్సిజన్ అందేటువంటి పరిస్థితి అయితే ఏమాత్రం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే వా ఊరుతున్న వాటర్ కి తోడు బురదమయంగా అయింది. అదేవిధంగా అక్కడ ఆక్సిజన్ బ్లేవర్ కూడా ధ్వంసమైనటువంటి నేపథ్యంలో అక్కడికి ఏదైతే ప్రమాదంలో చిక్కుకున్నటువంటి ఆ ప్లేస్ కు మాత్రం ఆక్సిజన్ అయితే వెళ్ళేటువంటి పరిస్థితి మాత్రం ఏమాత్రం అయితే కనిపించలేదు. అంటే రెస్క్యూ టీం చెప్తున్నటువంటి ప్రకారం అక్కడ ప్రమాదం జరిగినటువంటి ఆ ప్లేస్ లో మాత్రం ఆక్సిజన్ అందేటువంటి పరిస్థితి లేదని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ నిన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. నిన్న సాయంత్రం ఐదు గంటల సమయంలో ఎవరైతే చిక్కుకున్నటువంటి కార్మికులకు సంబంధించి మొబైల్ రింగ్ అయిందని కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ చేసినా రింగ్ అయిందని చెప్తా ఉన్నారు. కానీ అక్కడ పరిస్థితి చూస్తుంటే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు కొంత పొంతన లేకుండా ఉన్నాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ సమాచార వ్యవస్థ లోపలికి వెళ్ళినటువంటి సమాచార వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది. అక్కడ మొబైల్ కూడా పనిచేయటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో పద్నాలుగు కిలోమీటర్ల సొరంగ మార్గంలో పద్నాలుగు కిలోమీటర్ల వరకు అక్కడ సిగ్నల్ ఎలా అందిందని కూడా కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతోంది. ఇది కేవలం కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చేందుకే ఇటువంటి వ్యాఖ్యలు చేశారా అన్న అనుమానాలు అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. అదేవిధంగా కుటుంబ సభ్యులకు కూడా ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఇవ్వలేదని కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తా ఉన్నారు. ప్రస్తుతం వారి క్షేమ సమాచారంపై మాత్రం చాలా ఆందోళన అయితే నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడికి ఆక్సిజన్ వెళ్ళేటువంటి పరిస్థితి ఏమాత్రం లేదని లేదని చెప్పాలి.
నాలుగు రోజులుగా అంటే నాలుగు రోజులుగా సొరంగ మార్గంలోనే ఉన్నారు. నిన్న ఆ ఉదయం సమయంలో ఒక రెస్క్యూ టీం వెళ్ళింది. సింగరేణి రెస్క్యూ టీం పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల తర్వాత వెళ్ళినటువంటి రెస్క్యూ టీం ఉత్తరాఖండ్, అదేవిధంగా పంజాబ్, యూపీకి చెందినటువంటి కార్మికులకు సంబంధించి వారి ఎవరైతే చిక్కుకున్నారో ఆ ఎనిమిది మంది పేర్లను సంబోధిస్తూ కూడా పిలవడం జరిగింది. సొరంగ మార్గంలో సహజంగా చిన్నగా మాట్లాడినా కూడా రీసౌండ్ వస్తుంది. కానీ వాళ్ళు అరుపులు ఆ చేసినప్పటికీ కూడా అక్కడి నుంచి ఏమాత్రం రెస్పాన్స్ అయితే రాలేదు. ఒకవేళ నిజంగా వాళ్ళు చిక్కుకున్నటువంటి ఎనిమిది మందిలో ఎవరైనా వాయిస్ అయితే వినిపించేది, కానీ ఎవరు కూడా అక్కడి నుంచి ఉలుకు పలుకు లేదు. ఈ పరిస్థితులు చూస్తుంటే వారు క్షేమ సమాచారంపై కూడా ఆందోళన అయితే నెలకొందని చెప్పొచ్చు. వారు క్షేమంగా బయటకు వస్తారంటే అద్భుతం జరిగితే తప్ప బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ నాలుగు రోజులు దాటింది, అక్కడ ఆక్సిజన్ అందట్లేదు, ఆహారం అందట్లేదు.
రైట్,
ఆ కాబట్టి వారి క్షేమ సమాచారంపై కూడా కొంత ఆందోళన అయితే నెలకొంది.
ఒక్క నిమిషం కిరణ్, ఒక్క నిమిషం వెయిట్ చేయండి.
కానీ చివరి ప్రయత్నం చివరి ప్రయత్నం.
అనేక రెస్క్యూ బృందాలు అయితే ఇప్పటికే అక్కడ రెస్క్యూ చేస్తున్నారు. ఒక్కొక్క ఒక్కొక్క సాంకేతికతని యాడ్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కొత్తగా ఏదైతే ఆక్వా I తీసుకొచ్చారో దాని వల్ల కలిగే ప్రయోజనం ఏంటి, దాని పాత్ర ఎంతవరకు ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాం. చిన్న బ్రేక్ తీసుకొని ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి మాట్లాడదాం. రోడ్ మనం చూసాం ఏదైతే ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది అక్కడే చిక్కుకున్నటువంటి పరిస్థితి. గత మూడు రోజుల నుంచి కూడా అనేక రెస్క్యూ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, నావీ, అటు సింగరేణికి సంబంధించినటువంటి కార్మికులు వీరందరూ కూడా అక్కడే ఉన్నారు. నిన్న కూడా ఢిల్లీ నుంచి ఆరుగురిని తీసుకొచ్చారు రాట్ హోల్ మేనర్స్ అని చెప్పి. అక్కడికి మనకి ఎటువంటి ప్రయోజనం లభించకపోవడంతో ఈ రోజు మళ్ళీ ఆక్వా ఐని కొత్త సాంకేతికత తీసుకొచ్చారు. ఈ కెమెరా ద్వారా వారు ఎక్కడున్నారు ఏంటని చెప్పి తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారనేది చెప్తున్నటువంటి situation. Still now fourth day కూడా రెస్క్యూ ఆపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టకుండా నిర్విరామంగా అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక పక్క వాటర్, మరొక పక్క బురద, ఈ రెండింటితో నడుము లోతు వరకు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో రెస్క్యూకి కాస్త అంతరాయం కలుగుతోంది. అయినప్పటికీ పట్టు విడవకుండా అయితే వారిని సేఫ్ గా తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆక్సిజన్ పంపించారు, ఫుడ్ వాటర్ అనేది పంపించడానికి ఆస్కారం లేదు కాబట్టి మెయిన్ కావాల్సింది ఆక్సిజన్ కాబట్టి ఆక్సిజన్ బ్లోయర్స్ ద్వారా కూడా పంపించడం జరిగింది. కానీ అది ఎంతవరకు వారికి చేరుతోంది, ఆ శిథిలాల కింద ఎటువంటి కండిషన్లో ఉన్నారు, ఆ శిథిలాలను తొలగించే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి ఈ రోజైనా ఈ రెస్క్యూ అనేది కంప్లీట్ అవుతుందా? ఎస్ కిరణ్, ఎంతవరకు ఈ రోజైనా నిన్నటి వరకే మనకి ఏదైతే ఢిల్లీ నుంచి ఆరుగురు రాట్ హోల్ మేనర్స్ వచ్చారో వారి ద్వారానే ఇది బయటపడే అవకాశం ఉంది, ఎనిమిది మందిని సేఫ్ గా బయట తీసుకొస్తారని చెప్పి అనుకున్నాం. గంటలు గడిచే కొద్దీ కూడా ఆశలు సన్నగిలుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఉన్నటువంటి కండిషన్ ఆ విధంగా ఉంది. మరి ఈ రోజు ఆక్వా I ద్వారా వారు ఎట్లా ఉన్నారు, ఎక్కడున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ అని తెలిసే ఆస్కారం ఉందా? ఈ రెస్క్యూ అనేది ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడే ఛాన్సెస్ ఎంతవరకు కనిపిస్తున్నాయి?
సో ఆశ, మీరు అన్నట్టు కూడా ఏమాత్రం ఛాన్స్ లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సహాయక చర్యలు మొత్తం కూడా పూర్తయ్యే వరకు కూడా వారం నుంచి పది రోజులు పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే క్రిటికల్గా అంటే రోజులు రోజులు గడుస్తున్న కొద్దీ, గంటలు గడు గడుస్తున్న కొద్దీ పరిస్థితి అక్కడ క్రిటికల్గా ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందాక మనం చెప్పాం, ఒక ప్రమాదం జరిగిన రోజు ఒక సింగరేణి రెస్క్యూ టీం మాత్రమే పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు వెళ్ళింది. ఆ తర్వాత ఇండియన్ నేవీ, ఇండియన్ ఆర్మీ మాత్రం పన్నెండు కిలోమీటర్ల వరకు మాత్రమే చేరుకుంటున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం అయితే అక్కడ బెల్ట్కు సంబంధించి ఆ బెల్ట్ కూడా ఆ బెల్ట్ వరకు కూడా వాటర్ అది బురద వచ్చింది. ముందుకు ఇంకా ముందుకు కదలలేని పరిస్థితి ఉందని కూడా చెప్పొచ్చు. మొన్న సాయంత్రం వరకు కొంత మంత్రి జూపల్లి కృష్ణారావు అక్కడికి లోపల సొరంగ మార్గంలో ఉన్నారు. సొరంగ మార్గంలో దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటలు ఆయన సొరంగ మార్గంలోనే దగ్గరుండి సహాయక చర్యలు అయితే పర్యవేక్షించారు. కానీ ఆయన చెప్తున్నటువంటి బయటకు వచ్చి చెప్తున్నటువంటి వర్షం ప్రకారం పరిస్థితి మాత్రం చాలా క్రిటికల్గా ఉందని చెప్పడం జరిగింది. దీంతో రంగంలో దిగినటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆక్వా I అంటే చివరి ప్రయత్నంగా ఆక్వా ఐని ఉపయోగించారు. ఎందుకంటే ఈ ఆక్వా I ద్వారా కూడా గతంలో రెస్క్యూ చేశారు. చిక్కుకున్నటువంటి ప్రాంతానికి కూడా ఆక్వా I camera ఒక కెమెరాను పంపించి కూడా వారి క్షే క్షేమ సమాచారాన్ని కూడా తెలుసుకున్నారు. ప్రస్తుతం అయితే ఈ టెక్నాలజీని ఈరోజు ఉపయోగించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ అక్కడ చూస్తుంటే సిచ్యువేషన్ చూస్తుంటే మాత్రం మరోలా ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఐదు శాఖలు అదేవిధంగా షిఫ్ట్ల వారీగా పదిహేను టీంలు అయితే పనిచేస్తున్నప్పటికీ కూడా ఏ మాత్రం పురోగతి మాత్రం అస్సలు కనిపించడం లేదని కూడా తెలుస్తూ ఉంది. నిన్న సాయంత్రం కొంతమంది రెస్క్యూ టీంతో ఆఫ్ the రికార్డ్గా మాట్లాడడం జరిగింది. అక్కడ చూస్తున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఇంకా పది నుంచి పది పది రోజులు పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా ఎక్కువ రోజులు కూడా అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఎగువ ప్రాంతాన్ని నుంచి కొండల్లో వస్తున్నటువంటి వాటర్ను కంట్రోల్ చేయడం వల్ల కంట్రోల్ చేయడం అనేది కూడా చాలా అసాధ్యమైన పని అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వాటర్ ఒక రావడం ఒక ఎత్తు అయితే ప్రస్తుతం అయితే వాటర్కి తోడు బురద కూడా వస్తుంది. ఆల్రెడీ పైన నుంచి మట్టి దిబ్బలు మొత్తం పడ్డాయి. ఆ మట్టి దిబ్బలకు తోడు ఈ వాటరు ఎక్కువగా పేర్కొని ఉండడంతో కూడా సొరంగ మార్గం దా సుమారు ఇరవై ఐదు మీటర్లు ఉంటే దాదాపు ఇరవై మూడు మీటర్ల వరకు మట్టి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అక్కడికి ఆక్సిజన్ పోయేటువంటి పరిస్థితి లేదు, అసలు మనుషులు పోయేటటువంటి పరిస్థితులు కూడా లేకుండా పోయింది. ఈ నేపథ్యంలోనూ ఆక్వా హై అంటే చివరి ప్రయత్నంగా అనమాట, చివరి ప్రయత్నంగా ఆక్వా హైని ఉపయోగిస్తున్నారు. మరి నిజంగా ఈ పద్ధతి అంటే ఈ టెక్నాలజీ ఎంతవరకు సక్సెస్ అవుతుందని పక్కన పెడితే ప్రస్తుతం అయితే వీళ్ళు చెప్తున్నటువంటి వర్షం ప్రకారం చివరి ప్రయత్నం
ఆక్వా I ద్వారా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు కిరణ్? అంటే డైరెక్ట్ గా మనుషులు వెళ్ళి చూసేటువంటి కండిషన్ కాదు, ఎందుకంటే మనం చూస్తున్నాం, మీరు కూడా చెప్తూ ఉన్నారు. ఫస్ట్ టైం అయితే పద్నాలుగు కిలోమీటర్ల దగ్గర జరిగింది ఇది అని చెప్పిన తర్వాత థర్టీన్ పాయింట్ ఫైవ్ వరకు వెళ్లారు సింగరేణికి సంబంధించినటువంటి. ఆ తర్వాత ఎవరు కూడా ఆ కండిషన్కి వెళ్ళలేకపోయారు, పన్నెండు కిలోమీటర్ల దగ్గర ఆగిపోతున్నటువంటి సిచ్యువేషన్. ఈ ఆక్వా I అనేది ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంది? అది చేసే ప్రోగ్రామ్ ఏంటి? లోపలికి వెళ్ళిన తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తుంది, ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వబోతోంది?
సొరంగ మార్గం సంబంధించి టన్నెల్ ఇన్లెట్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే ప్రమాదం జరిగినటువంటి ప్లేస్లో దా దాదాపు పది మీటర్ల మేర ఒక్కసారిగా కుప్పకూలినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ పది మీటర్ల కుప్పకూలినటువంటి ప్రాంతంలో ఎనిమిది మంది అక్కడే ఉన్నారు. కొంతమంది కొంచెం దూరంగా ఉన్నటువంటి నలభై మంది కార్మికులు మాత్రం సేఫ్ అయ్యారు. కానీ ప్రస్తుతం అయితే ఆ పది మీటర్ల వరకు కూడా వాటర్ నిలిచిపోయాయి. అదేవిధంగా మొత్తం కూడా మట్టి కూరుకుపోవడంతో కూడా ఆ పది మీటర్లు కాస్త ఇంకా దూరాన్ని పెంచినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఇప్పటికే ఆ వారు చెప్తున్నటువంటి అనుమానం ప్రకారం దాదాపు పై సొరంగ మార్గం పై కప్పు వరకు కూడా మొత్తం కూడా ఆ వాటరు అదేవిధంగా బురద చేరుకున్నటువంటి నేపథ్యంలో శిథిలాలు అక్కడిక లోపలికి లోపల చిక్కుకునేటువంటి అవకాశం ఉందని కూడా వారు భావిస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ ఆక్వా I ఎంతవరకు విజయవంతం చేస్తుందని మాత్రం తెలియాల్సి ఉంది. కానీ కొంత నిన్న మొన్న మాత్రం సోషల్ మీడియాలో కొంత వైరల్ అయింది. వారి అంటే వారి చేతులు కనబడతా ఉన్నాయి, అంటే శిథిలాల కింద చిక్కుకున్నాయని వైరల్ అయినప్పటికీ కూడా ఆ వార్తలు మాత్రం అధికారులు అయితే కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఏ మాత్రం శిథిలాలకు సంబంధించి ఆనవాళ్లు కానీ వారి క్షేమ సమాచారానికి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి క్లూ లభించలేదని కూడా తెలుస్తూ ఉంది. నాలుగు రోజులు ఐదు టీ పదిహేను టీంలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు పురోగతి లేకపోగా ఇంకా ఎక్కువ సమస్య క్రియేట్ అవుతుంది పరిస్థితి అయితే అక్కడ కనబడతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆక్వా I చివరి ప్రయత్నంగా ఈ విధానాన్ని అందుబాటు అందుబాటులోకి తీసుకొచ్చారు. కానీ నిన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా హోప్స్తో ఉన్నారు. వారు క్షేమంగా తీసుకొస్తా బయటకు తీసుకొస్తామని కూడా వారు చెప్తున్నప్పటికీ కూడా అక్కడ సీన్ మాత్రం మరోలా ఉందని చెప్పొచ్చు. అక్కడ రెస్క్యూ టీం చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్కు ఇది మంత్రులు బయట చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్కు ఎటువంటి పొంతన లేకుండా ఉందని కూడా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. అద్భుతం జరిగితే తప్ప, నిన్న నిన్న నుంచి మనం అదే చెప్తాను, అద్భుతం జరిగితే తప్ప వాళ్ళు బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఏమాత్రం లేదని చెప్పొచ్చు.
Right
ఇప్పటివరకే కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. కుటుంబ సభ్యులు కూడా కొంత ఆందోళన నెలకొంది. వారికి భరోసా ఇస్తున్నారు, క్షేమంగా తీసుకొస్తామని భరోసా భరోసా ఇస్తున్నారు. నాలుగు రోజులుగా వేల మంది రెస్క్యూ టీంలో రెస్క్యూ చేస్తున్నప్పటికీ కూడా కొంత ఆశలైతే సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఆక్వా I విధానం ఉపయోగిస్తున్నారు కాబట్టి ఇంకా కొంత అప్డేట్ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఆశ.
రైట్ కిరణ్, వెయిట్ చేసి చూద్దాం మరి ఆక్వా I ద్వారా ఎటువంటి రిజల్ట్స్ రాబోతోంది. అది ఓన్లీ వాటర్ కాదు, బురదతో పాటు కప్పి ఉంది కాబట్టి ఎంతవరకు ఆక్వా I అనేది ఫైనల్ స్టేజ్ లో మనం చేస్తున్నటువంటి ప్రయత్నం కాబట్టి రెస్క్యూ బృందాలు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎంతవరకు సేఫ్ గా బయటకు వస్తారు, ఎంత టైం పడుతుంది అనేది కూడా వెయిట్ చేసి చూద్దాం. Thank you for update Kiran.